హాయ్ ఫ్రెండ్స్, మా చేనుకైతే వచ్చాం. ప్రేయర్ చేస్తున్నారు పనికి ముందు.
దగ్గర పో.
హాయ్ ఫ్రెండ్స్, మా చేను నారు పీకుతున్నారండి. చూడండి రైతులు ఎలా కష్టపడుతున్నారు. నారుని ఎట్ట తీసుకురావాలండి. చూడండి ఎంత బాగా కష్టపడుతుందో రైతులు. ఈ రకంగా కష్టపడితేనే ప్రజలందరూ భోజనం చేసేది.
గొడిగేది వాన తలుచుకుంటే చల్లడుతుంది నీకు.
వస్తున్నా.
అంటే చలి
చూడండి ఫ్రెండ్స్, నారు ట్రాక్టర్కి వేస్తున్నారు.
కాలు కొంచెం పర్లేదు. జ్వరం తగ్గింది. ఒకటే బిజీ.
నారంతా నారు కట్టలు తెచ్చి పక్కకి వేస్తున్నాడు.
రా సాయంత్రం
వర్షం కూడా వస్తుంది లైట్గా.
కాలు వస్తుంది అటే మరి
మిగతాది
కోసం తగ్గుతుందండి, కోసం తగ్గుతుందా?
చూడండి బురదలో ఎలా కష్టపడాలో. చేనుకు వచ్చాను ఫ్రెండ్స్. నాటేయటం అయిపోయింది. ఈ ఒక్క నారుమడి మిగిలిందిగా, అది వేస్తే అయిపోద్ది. దేవుని కృప వల్ల మంచిగా నాటైతే ఏ ఆటంకం లేకుండా అయిపోయింది ఫ్రెండ్స్. నాటేసిన వాళ్ళకు కూడా ఎటువంటి ప్రమాదం జరగకుండా దేవుడు కాపాడినందుకు దేవునికి thanks. Thank you Jesus. Jesus మాకు ఎప్పుడు సహాయం చేస్తూనే ఉన్నాడు. ప్రతి విషయంలో కూడా, ప్రతి పనిలో కూడా మాకు తోడుగా ఉండి మమ్మల్ని నడిపిస్తున్నాడు. జీసస్కి thanks.